అంగన్వాడీ సిస్టర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు అంగన్వాడీ వార్తలకి స్వాగతం. ప్రతిరోజు అంగన్వాడీ అప్డేట్స్ మరియు అంగన్వాడీ టీచర్ల ఆయాల సమస్యల పట్ల సపోర్టివ్గా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. ఇక వివరాలకు వెళ్తే తెలంగాణ క్యాబినెట్ సమావేశం అయితే ముగిసింది. కీలక అంశాలకు తెలంగాణ క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మరి అంగన్వాడీ టీచర్లు ఆయాలు కూడా తమ యొక్క సమస్యల పట్ల క్యాబినెట్లో చర్చించి మరి దీపావళి కానుక ఏమైనా సానుకూల నిర్ణయం తీసుకుంటారేమోనని ఎదురు చూశారు. కానీ తెలంగాణ క్యాబినెట్లో అయితే మరి అంగన్వాడీ టీచర్ల ఆయాలకు కనీస వేతనాలు అమలు చేయడం, ఖాళీ పోస్టుల భర్తీ చేయడం, తర్వాత ఇతర ఆర్థికేతర అంశాలపై కూడా ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఆల్రెడీ గతంలో ఐసీడీఎస్ మంత్రి సీతక్క గారు కూడా అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు కనీస వేతనాలు అమలు చేస్తాం, తర్వాత ఇతర సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చారు. కానీ మరి దసరా పోయింది, దీపావళి పోయింది, కానీ దీపావళి కూడా దగ్గరకు వస్తుంది. మరి క్యాబినెట్లో అయితే అంగన్వాడీ టీచర్లకు ఆయాలకైతే ఎలాంటి కీలక నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇక కొన్ని అంశాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ క్యాబినెట్ మీటింగ్లో మెట్రో రెండవ దశపై కమిటీ వేశారు. పకడ్బందీగా ధాన్యం కొనుగోళ్లు, హ్యామ్ మోడ్ రోడ్లు నిర్మాణానికి పచ్చజెండా. క్యాబినెట్ కీలక నిర్ణయాలైతే అనేక కీలక దాదాపు 20-30 అంశాల మీద కీలక నిర్ణయాలు తీసుకుంది. కానీ అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు సమస్యలకు సంబంధించి మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక చూస్తే ఇక్కడ అంగన్వాడీ కేంద్రాల్లోనే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ప్రవేశపెట్టాలని అంగన్వాడీ యూనియన్లు అభిప్రాయపడుతున్నటువంటి తరుణంలో తెలంగాణ ప్రభుత్వం అయితే విద్యా కమిషన్ సూచన మేరకు గవర్నమెంట్ ప్రైమరీ స్కూళ్ళలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ప్రవేశపెట్టడానికి సన్నాహాలు అయితే చేస్తుంది. దీనికి సంబంధించి కూడా వచ్చే సంవత్సరం 1000 పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ప్రవేశపెట్టడానికి ఈ తెలంగాణ క్యాబినెట్ అయితే ఆమోద ముద్ర వేసింది. ఆల్రెడీ ఈ సంవత్సరం కూడా కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు ప్రారంభించారు. ఆల్రెడీ ఆ స్కూళ్ళలో ఒక ఆయాని, ఒక వాలంటీర్ని కూడా నియమించారు. మరి అంగన్వాడీ టీచర్లు ఆయాలైతే అదనంగా గవర్నమెంట్ స్కూళ్ళలో ఆయాలకు వాలంటీర్కి ఇచ్చే వేతనాన్ని మాకిస్తే మాకు కనీస వేతనం అమలయ్యే విధంగా ఉంటుందని చెప్పేసి అంగన్వాడీ యూనియన్లు భావిస్తున్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం మరి గవర్నమెంట్ స్కూళ్ళలో స్ట్రెంత్ పెంచే ఉద్దేశంతో మరి గవర్నమెంట్ స్కూళ్ళలోనే పూర్వ ప్రాథమిక తరగతులు ప్రవేశపెట్టాలని క్యాబినెట్లో అయితే ఆమోద ముద్ర వేసింది. ఇక రాష్ట్రంలో నియోజకవర్గానికి ఒకటి చొప్పున 78 యంగ్ ఇండియా సమీకృత గురుకుల పాఠశాలలు కూడా ఆమోదం తెలిపింది. దీంతో 15,600 కోట్లతో భారీగా నిధులైతే కేటాయించింది. అదేవిధంగా 2025-26 ఏడాదికి 1000 పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు ప్రారంభించేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. గత సంవత్సరం 250 పాఠశాలలో తరగతులు ప్రారంభించగా ఈ ఏడాది 210కి విస్తరించింది. దీంతో మొత్తం 480 పాఠశాలల్లో ఇక్కడ ప్రీ ప్రైమరీ అయితే నడుస్తుంది. వీటికి అదనంగా పిఎంశ్రీ కింద మరో 112 పాఠశాలలు ఉన్నాయి. ఇక పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో చేర్చేందుకు తల్లిదండ్రులు ఆసక్తి చూపిస్తున్నారు. తద్వారా ఎర్లీ చైల్డ్ హుడ్ విద్యకు పునాదులు పడుతున్నాయి. ఈ పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక విద్య ప్రాథమిక తరగతుల్లో హాజరు కూడా పెరుగుతుంది. దీంతో ప్రభుత్వ స్థానిక సంస్థల పరిధిలోని 1000 పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక శిక్షణలు ప్రారంభించాలని సీఎం అయితే ఆదేశించారు. ఇక ఒక్కో పాఠశాలకు 2 లక్షలు, పిల్లలకు అవసరమైన పరికరాల కోసం మరో లక్ష, అంటే మొత్తం 3 లక్షల రూపాయలు ఇచ్చేందుకు అనుమతి కూడా ఇచ్చారు. మొత్తం 1000 పాఠశాలలకు 32 కోట్లు అవుతాయని విద్యాశాఖ గుర్తించింది. ఇక విద్యా సంక్షేమ మౌలిక సదుపాయాల సంస్థలో ఖర్చు చేయకుండా మిగిలిపోయిన నిధులన్నీ కూడా ఇక్కడ ఉపయోగించాలని కూడా నిర్ణయించింది. ఇక ఈరోజు విద్యారంగంపై సీఎం సమీక్ష నిర్వహించబోతున్నారు. మరి దీంట్లో మరి ప్రీ ప్రైమరీ తరగతుల్ని తరగతుల్ని మరి గవర్నమెంట్ స్కూల్లో కొనసాగించాలా, అంగన్వాడీ కేంద్రాల్లో కొనసాగించాలా అనే దాని మీద కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా విద్యా కమిషన్ కూడా అక్టోబర్ 30 నాటికి తమ యొక్క రిపోర్ట్ ఇవ్వనుంది. మరి ఆ రిపోర్ట్లో ఏ విధంగా ఉంటుందో, విద్యా కమిషన్ అయితే గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లోనే ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలని చెప్పేసి సూచించే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక చూస్తే అంగన్వాడీ కేంద్రాలకు 156 కోట్లు విడుదల. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలకు పోషకాహార పథకం SNP కింద సరఫరా చేసిన వస్తువుల బిల్లుల కోసం అవసరమైన నిధులను ఆర్థిక శాఖ విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లాల వారీగా వస్తువులు, కూరగాయలు, గ్యాస్ సరఫరాలు, ఇంటి అద్దెల వంటి ఖర్చుల కోసం మొత్తం 156 కోట్లను ఆర్థిక శాఖ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో ఖర్చులకు సంబంధించిన అన్ని బిల్లులను వెంటనే సమర్పించాల్సిందిగా మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టరేట్ అన్ని జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇక రాబోయే 2 రోజుల్లోపు అన్ని జిల్లాలు తమ బిల్లులను ఆన్లైన్ ద్వారా సమర్పించాలని ఆదేశాల్లో పేర్కొంది. ఈ 156 కోట్లు విడుదల చేసింది. కానీ అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు కనీస వేతనం 26,000 అమలు చేసే విధంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటే బాగుండేది. తర్వాత ప్రీ ప్రైమరీ తరగతులను గవర్నమెంట్ స్కూళ్ళలో కాకుండా అంగన్వాడీ కేంద్రాల్లోనే కొనసాగించి, మరి గవర్నమెంట్ స్కూళ్ళలో ఎలాగో ఒక వాలంటీర్ని ఒక ఆయా నియమిస్తారు కదా, ఆ వాలంటీర్కు ఆయాకిచ్చే జీతమే అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు ఇస్తే ఈ వీరికి కూడా అంగన్వాడీలకు కూడా కనీస వేతనం అమలవుతుంది. వాళ్ళు అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ తరగతులు నిర్వహిస్తే బాగుండేది. కానీ మరి ప్రభుత్వం అయితే ఈ విధంగా చర్యలు తీసుకుంటుంది. ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా బ్రేక్ఫాస్ట్ కూడా అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా ఈరోజు cm విద్యారంగంపై సమీక్ష నిర్వహించబోతున్నారు. దీనిలో కీలక నిర్ణయం అయితే తీసుకునే ఉంది. ఇవ్వండి ఈరోజు నిన్న జరిగిన తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ సంబంధించి కీలక నిర్ణయాలు. మరి అంగన్వాడీలు కూడా ఎంతో ఆశ ఎదురు చూశారు. వారికి కూడా దీపావళి పండుగ సందర్భంగా గుడ్ న్యూస్ చెప్తే బాగుండేది. ఇక అక్టోబర్ 23వ తేదీన కూడా తెలంగాణ క్యాబినెట్ మరోసారి భేటీ కాబోతుంది. కనీసం ఆ క్యాబినెట్ మీటింగ్లోనైనా అంగన్వాడీల పట్ల సానుకూల నిర్ణయం తీసుకుంటారని, కనీస వేతనం అమలు చేస్తారని, ఇక ప్రీ ప్రైమరీని కూడా అంగన్వాడీలో కొనసాగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, మరి ప్రీ ప్రైమరీని అంగన్వాడీలో కొనసాగించాలా, గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లో కొనసాగించాలా అనే దాని మీద కూడా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు తమ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే లైక్ చేసి ఉండండి. Thank you.